మరి మరియమ్మకు కూడా అదేమో జాతర చేస్తురు వీళ్ళు. నాకు ఏమనిపిస్తుంది అంటే రేపటి రోజు మా నుంచే వీళ్ళు కాపీ కొట్టిండ్రు అని చెప్పేసి మనం ఇట్లా అంటారేమో అని డౌట్ వస్తుంది.
रुको जरा, सबर करो।
ఇదేంటంటే భవిష్య పురాణంలో ప్రతిసర్గ పర్వము ప్రథమ ఖండంలో ఉన్న అధ్యాయం పేరు మ్లేచ్ఛ వంశీయ రాజవర్ణన, మ్లేచ్ఛ భాషాదుల సంక్షిప్త పరిచయం.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
కలి ఎన్నో కారణాల వల్ల యుగాలన్నిటిలో నీవు శ్రేష్ఠుడవు కాగలవు.
హ్మ్. హ్మ్.
ఇక నీదే రాజ్యము. నేను అనేక రూపాలు ధరించి నీ కోరికను తీర్చగలను.
హ్మ్. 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 హ్మ్.
ఆదాము నామము గల పురుషుడు.
హ్మ్.
కరెక్టే విన్నారు మీరు, ఆదాము.
ఆదాము అండి. అబ్బా! బైబిల్‌లో ఆదాము ఇక్కడేం చేస్తాడు?
ఆదా
బైబిల్‌లో ఆదాము ఇక్కడేం చేస్తాడండి అనిల్ గారు?
లాస్ట్ లో చెప్తాను ఇక్కడ ఏం చేస్తుందో సార్.
ఓకే. ఓకే. సరే. సరే.
ఆదాము నామము గల పురుషుడు హవ్యవతి ఈవ్ అను స్త్రీ ద్వారా మ్లేచ్ఛ వంశాలను వృద్ధి చేయగలను.
హ్మ్. హ్మ్.
ఎవరు? కలిపురుషుడు చేస్తారట
ఓకే.
అని ఆశీర్వదించి భగవంతుడైన శ్రీహరి ఎవరు? విష్ణు
ఓకే. ఓకే. ఓకే.
అని. అంటే బైబిల్ని ఆర్యీకరణ ఇలా చేశారనమాట.
ఓ బైబిల్‌ని ఆరీకరణం చేసే పద్ధతి. ఓకే. అంటే బౌద్ధులు ఎలాగైతే లోపల లాగేసుకున్నారో, బైబిల్ కూడా లోపల లాగేసుకుందామని చూస్తున్నారేమో డౌట్ నాకు. హ్మ్.
దేవుడు భాషలు తారుమారు చేశాడు కదా 11వ అధ్యాయంలో.
ఆ! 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 హ్మ్.
అదనమాట. ఇది ఏం రాసి అంటే నీవుని భక్తికి సుప్రసన్నుడై మహావిష్ణువు వాని వంశాన్ని చక్కగా వృద్ధిపరిచాడు.
హ్మ్. హ్మ్.
వేదవాక్యాలు సంస్కృతము కనిపించని భాషగా, అంటే non Aryan language, non Sanskrit language ఎలా పుట్టిందో చెప్తున్నాడు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనిపించని భాషగా మ్లేచ్ఛ భాషను ఆయన సృష్టించి పోషించాడు.
ఓకే. హ్మ్.
న్యూహుడు ఈ జ్ఞానంతో బ్రాహ్మీ లిపి నుండి, ఇదేంటి అశోకుడి కాలంలో బ్రాహ్మీ లిపి ఇక్కడ ఏం చేస్తుంది?
హ్మ్. <laughs>
న్యూహుడు అంటే నోవా ఏం చేశాడంట, న్యూహుడు ఈ జ్ఞానంతో బ్రాహ్మీ లిపి నుండి దానితో ఏమాత్రము పోలిక ఉండని లిపులను సృష్టించాడంట.
హ్మ్.
అంటే బ్రాహ్మీ లిపి నుంచి ఈ మిగతా యూనిఫామ్స్ కానీ, ఈజిప్షియన్ హైరోగ్లిఫ్స్ ఏం కానీ, లేకపోతే మిగతా ఏ ఏ లిపులు ఉన్నాయో ఆ లిపులన్నీ బ్రాహ్మీ నుంచి తయారు చేశాడట.
హ్మ్. హ్మ్. కాదండి, భాస్కర్ రాజు గారు ఇది చూసి ఫాలో అవుతున్నారేమో మనకు చెప్తున్నారేమోనండి అనిల్ గారు.
సార్ ఏది ఫాలో అయినా బ్రాహ్మీ లిపి అశోకుడి కన్నా ముందు ఉందని ప్రూవ్ చేయగలగాలి కదా.
మాలలు వేసుకుంటున్నారు, ఏసు మాలలు అని చెప్తున్నారు అడుగుతుంటే. నాకు ఏమనిపిస్తుంది అంటే రేపటి రోజు మా నుంచే వీళ్ళు కాపీ కొట్టిండ్రు అని చెప్పేసి మనం ఇట్లా అంటారేమో అని డౌట్ వస్తుంది.
మీకు సిగ్గు అనిపించలేదా? అంటే మీరు చేస్తే మాత్రం సంసారం, మేము చేస్తే వ్యభిచారం, మీరు చేస్తే న్యాయం, మేము చేస్తే అన్యాయం, మీరు చేస్తే ధర్మం, మేము చేస్తే అధర్మం.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.